సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గిద్దలూరులో వాలంటీర్లకు నగదు పంపిణీ, రాజకీయంగా సహకరించాలని వైకాపా ఎమ్మెల్యే విజ్ఞప్తి. వైకాపా అధిష్టానం పలు నియోజకవర్గాల్లో స్థానికేతరులను ఇన్ఛార్జీలుగా నియమించడంతో తీవ్ర వ్యతిరేకత వస్తుంది. స్థానికులకు మాత్రమే ఎన్నికల్లో సహకరిస్తామని కార్యకర్తలు, నాయకులు చెబుతూ ఉండటంతో వాలంటీర్లను ఉపయోగించుకుని ఓట్లను రాబట్టుకోవాలని ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది, అభ్యర్థులు ప్రయత్నిస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా గిద్దలూరు వైకాపా నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమితులైన మార్కాపురం ఎమ్మెల్యే కె నాగార్జున రెడ్డి వాలంటీర్లకు 5,000 నజరానా అందజేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఉదయం గిద్దలూరులోని పెద్ద పోస్టాఫీస్ వీధిలో ఉన్న సచివాలయంలో నగదు అందించేందుకు వాలంటీర్లను పిలిపించారు. అనంతరం విషయం బయటకు వస్తుందని భావించి నాగార్జున రెడ్డి సోదరుడు గిద్దలూరు నంద్యాల రహదారిలోని ఓ కౌన్సిలర్ ఇంటికి వాలంటీర్లను తీసుకెళ్లి నగదు అందించారు. తమకు రాజకీయంగా సహకరించాలని, అధికారంలోకి వచ్చిన తర్వాత నివాస స్థలాలు ఇస్తామని ఆయన వారికి హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. మధ్యాహ్నం పార్టీ కార్యాలయంలో కొందరు వాలంటీర్లకు నగదు ఇచ్చినట్లు కూడా సమాచారం. సో ఈ విధంగా ఏపీలో అధికార పార్టీ వారి వాలంటీర్లకు అయితే నగదు పంపిణీ చేస్తున్నారు. సో ఈ విధంగా అని చెప్పేసి అంటున్నారు. అప్డేట్ అనమాట ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.